హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది వచ్చేసి నా ఫ్రైడే రొటీన్ అనమాట. నేను పూజ చేసుకొని ఒక వన్ వీక్ దాకా అయిపోయింది. సరే కొంచెం ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని ఇంకా నెక్స్ట్ డే పూజ చేసుకోవచ్చు అని చెప్పి ఈరోజైతే క్లీనింగ్ పనులు పెట్టుకున్నాను. సో ఏంటంటే నేను నార్మల్గా ప్ర ప్రతి ఫ్రైడే కూడా స్టవ్ అనేది కడుక్కుంటాను. ఈరోజు ఏంటంటే కొంచెం డీప్ క్లీన్ అనమాట. ఎప్పుడు పై పైన వెట్ క్లాత్తో క్లీన్ చేసేస్తాను. ఈరోజు ఏంటంటే చుట్టూ ఉండే ఆయిల్ డబ్బాలన్నీ తీసి కూడా సోప్ వేసి కొంచెం క్లీన్ చేద్దాం అనిపించింది, జిడ్డుగా అనిపించింది. అంటే ఫెస్టివల్స్ టైంలోనే నేను క్లీన్ చేస్తానండి. ఇంకా ఎవ్రీ ఫ్రైడే అంటే నాకు కుదరదు, ఇవన్నీ మళ్ళీ అరేంజ్ చేసుకోవడం పెట్టడం అంటే కొంచెం ఇబ్బంది అయిన పని. ఇంకా హోల్ వర్క్ ఒక హాఫ్ డేలో కంప్లీట్ చేస్తాను. ఇంకా చుట్టూ కూడా కడుక్కోవాలి కదా, నాకు వాకిలి అంత పెద్దది ఉంది కొంచెం చుట్టూతా, అది కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. సో ఈ మధ్య అంతా వర్షాలు పడ్డాయి కదా, ఇంకా క్లీనింగ్ పని నుండి కొంచెం ఎస్కేప్ అయ్యాను. ఇంకా వర్షాలు ఆగిపోయినాయి కదా, సో అప్పుడప్పుడు డస్ట్ పడుతూ ఉంటుంది. ఇంకా వీక్ వన్స్ అయినా కడుక్కోకపోతే కొంచెం నీట్గా ఉండదన్నమాట. సో ఇంక ఇదైతే ఎవ్రీ ఫ్రైడే ఇలానే నేను కొంచెం క్లీన్ అయితే చేసుకుంటాను. ఫస్ట్ స్టవ్ అయితే కడిగేసుకుంటున్నాను. నార్మల్ డేస్లో ఏంటంటే మనం ఒక చిన్న స్ప్రే బాటిల్లో కొంచెం సాల్ట్, విమ్ లిక్విడ్ అయితే వేసి పెట్టుకుంటాను. దాన్ని స్ప్రే చేసేసి ఎవ్రీ నైట్ పడుకునే ముందు నేను స్టవ్ పైన కొంచెం స్ప్రే చేసేసి క్లీన్ చేసేసి పడుకుంటాను అనమాట. సో అందుకనే అంత రిపీటెడ్గా క్లీన్ చేయాలి అనే థాట్ నాకు రాదనమాట. ఫ్రైడే మాత్రం ఖచ్చితంగా నేను బిఫోర్ డే నాన్ వెజ్ చేశాను అనుకోండి, ఇంకా ఫ్రైడే మాత్రం ఖచ్చితంగా స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఏంటంటే నేను వాటర్ వేసి కడగనండి, వెట్ క్లాత్ క్లీన్ చేసేస్తాను. ఓన్లీ ఫెస్టివల్స్ టైంలోనే వాటర్ అంతా వేసి కడుగుతాను అనమాట. ఇంక ఈ సోప్ అంతా పెట్టి కడిగేసి వెట్ క్లాత్ క్లీన్ చేసేస్తాను, మొత్తం నీట్గా వచ్చేస్తుంది. అయితే నిన్న చాలామంది వీడియోలో లింక్ పెట్టమన్నారు కదండి చాకోస్ది, చాలా ట్రై చేశానండి లింక్ షేర్ చేయడానికి, కానీ అక్కడ ఆప్షన్ ఇవ్వలేదు వాడు. ఎందుకు ఇవ్వలేదో నాకు అర్థం కాలేదండి, చాలా ట్రై చేశాను. నేనేంటంటే వదిన వాళ్ళకి కూడా ఇన్ఫామ్ చేశాను అనమాట, ఇలా ఆఫర్లు వచ్చినాయి వదిన తీసుకున్నాను అంటే వాళ్ళు కూడా లింక్ సెండ్ చేయమన్నారు. అయితే వాళ్ళకు కూడా అవ్వలేదు. నేనేం చేశానంటే వాళ్ళిద్దరి అడ్రస్ నాకు తెలుసు కాబట్టి నేను వాళ్ళకి ఆర్డర్ చేసేసాను అనమాట. సో సారీ అండి, మీకు కుదిరితే ఒక్కసారి ఫ్లిప్కార్ట్లోకి వెళ్ళి చెక్ చేయండి చాకోస్ అవైలబుల్గా ఉన్నాయో లేదో. ఎందుకంటే అది ఎందుకు లింక్ ఆప్షన్ ఇవ్వలేదో నాకు అర్థం కాలేదు, కానీ మంచి వర్తబుల్ అండి, మంచి ఆఫర్ అనమాట అది. సో ప్లీజ్ ఏం అనుకోకండి, ఒక్కసారి ట్రై చేయండి ఫ్లిప్కార్ట్లోకి వెళ్ళి అవైలబుల్గా ఉందో లేదో. సారీ అండి, నేను మీకు షేర్ చేయలేకపోయాను.
ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ చేసేసానండి. ఎక్కడొక్కడ అరేంజ్ చేసేసుకున్నాను. చాలా ఫాస్ట్గా డ్రై అయిపోతుంది నాకు. విండోస్ ఎక్కువ ఉన్నాయి కదా, సో గాలి వస్తూ ఉంటుంది కాబట్టి నాకు త్వరగా ఆరిపోతుంది ఆ కౌంటర్ టాప్ అనేది త్వరగా. సో అదంతా క్లీన్ చేసేసి ఎక్కడొక్కడ పెట్టేసిన తర్వాత ఇంక ఇల్లు మొత్తం మాప్ పెట్టుకుంటూ వచ్చాను. నేను వీక్ ట్వైస్ అండి మాప్ పెడతాను. ఇంకా డైలీ ఏంటంటే పూజ చేసుకునేటప్పుడు ఓన్లీ వంటగదిలో దేవుడు ఉంటారు కాబట్టి ఆ ఒక్క రూమ్ మాత్రమే నేను మాప్ పెట్టుకుంటాను. వీక్ ట్వైస్ మాత్రమే ఇల్లు మొత్తం మాప్ పెడతాను అనమాట. అంటే కొంచెం చాలా ఇబ్బందిగా ఉంటుందండి. నార్మల్గా వచ్చి అనుకోండి ఈజీగా మనం మాప్ పెట్టేయచ్చు. ఇదేంటంటే ఒక్క రూమ్కే మా గచ్చు అనేది ఇది బాగుంది. మిగతా త్రీ రూమ్స్ కూడా కొంచెం అవి హార్డ్గా ఉంటాయి అన్నమాట. చాలా కష్టం, మాప్ స్టిక్ అసలు కదలదు ఆ గచ్చు మీద పెడుతుంటే. నాకు చాలా ఇబ్బంది అనమాట మాప్ పెట్టడం మాత్రం. ఇంకెక్కడ మ్యాట్స్ అన్నీ వేసేసాను, డోర్ కర్టన్స్ కూడా వేసేసుకుంటున్నాను. అమ్మమ్మ ఏంటంటే కర్టన్స్ దగ్గర చాలా పర్టికులర్గా ఉంటారండి. ఎందుకంటే మెస్ డోర్లు పాడైపోతాయి కర్టన్స్ వేయకపోతే అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. గాలికి అవి ఎగిరిపోతూ ఉంటాయి కదా, అవి ఎగిరిపోకుండా ఇక్కడ సైడ్స్ క్లిప్స్ అయితే స్టిక్ చేయమని చెప్పారు. ఇదేంటంటే డార్క్ కలర్ కర్టన్ వేయడం వల్ల ఇంట్లోకి అసలు వెంటిలేషన్ రావడం లేదు. తీద్దామంటే అమ్మమ్మేమో డోర్స్ పాడవుతాయమ్మా అంటున్నారు. సో అందుకనే నేను మళ్ళీ ఫ్లిప్కార్ట్లో కొంచెం లైట్గా నెట్టెడ్లో ఉంటాయి కదండి, అలాంటి కర్టన్స్ అయితే ఒక టూ ఆర్డర్ చేశాను, ఇంకా రాలేదు. సో అవి వస్తే ఇంట్లో కొంచెం వెంటిలేషన్ వస్తుందన్నమాట. నాకేమో ఇంట్లో వెంటిలేషన్ ఉంటే ఇష్టం, కానీ ఇక్కడ ఏంటంటే కొంచెం ఇబ్బంది అయింది. నాకు బెడ్ చాలా ఆర్గనైజ్డ్గా ఉండడం చాలా ఇష్టం అండి.
ఏంటంటే కొంచెం నలిగిన చెదిరిన నాకు కోపం వచ్చేస్తుంది అనమాట. అలాగ నీట్గా ఉంటే ఇష్టం, కానీ పిల్లలు ఉండే దగ్గర అలా మెయింటైన్ చేయడం చాలా కష్టం అనుకోండి. నేను ఇంతకుముందు Amazonలో ఒక టూ బెడ్షీట్స్ అయితే ఎలాస్టిక్ ఆర్డర్ చేశానండి. అసలు వాడు అందులో కాటన్ అని చెప్పాడు, కానీ ఫ్యాబ్రిక్ చాలా వరస్ట్గా ఉంది. మీరు నమ్మరు, వన్ వీక్లోనే ఆ రెండు చినిగిపోయినాయి అనమాట. నాకు అనిపించింది వరస్ట్ అని. అందుకే నెక్స్ట్ టైం పర్టికులర్గా స్టార్ రేటింగ్ బాగుండి, కాటన్ ఉండి, క్లాత్ బాగుంది, రివ్యూస్ బాగుంటేనే తీసుకుంటున్నాను. అయితే ఈ బెడ్షీట్ చాలా బాగుందండి, క్లాత్ కూడా చాలా బాగుంది. మా గౌతమ్ సెలెక్ట్ చేసుకున్నాడు అనమాట, అమ్మ నాకు ఇది కావాలి అని చెప్పి. కానీ ఏంటంటే ఈ బెడ్షీట్తో ఇచ్చే పిల్లో కవర్స్ నా పిల్లోస్కి మ్యాచ్ అవ్వవండి. ఇవి కొంచెం పెద్ద పిల్లోస్ అనమాట. వీటి యొక్క పిల్లో కవర్స్ నేను సపరేట్గా Amazonలో సైజ్తో నేను ఆర్డర్ చేసుకున్నాను. సో వాటిని దానికే యూజ్ చేస్తున్నాను అనమాట. ఈ చిన్న పిల్లోస్ కవర్స్ చిన్న పిల్లోస్కి అయితే వేశాను. ఇలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈరోజైతే మీకు టూ ప్రొడక్ట్స్ అయితే చూపిస్తానండి. ఫస్ట్ వన్ వచ్చేసి bluetooth speaker అనమాట. ఇది వచ్చేసి భవానీ నా కోసం ఆర్డర్ చేసిందండి. నాకు మ్యూజిక్ వినడం చాలా ఇష్టం అని చెప్పి తనైతే నా కోసం ఆర్డర్ చేసింది, మా చిన్నొదిన. Thank you so much Bhavani. ఇంకా నెక్స్ట్ ప్రొడక్ట్ వచ్చేసి నేనైతే grainder తీసుకున్నానండి. ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. అంటే ఆ రోజు అమెజాన్ ప్రైమ్ డే నడిచింది కదండి, సో అప్పుడైతే నేను ఆర్డర్ చేసుకున్నాను. ఫోర్ థౌజండ్ ప్రైస్ ఉన్నిందండి, నాకు త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వచ్చింది. grainder చాలా బాగుంది, బటర్ఫ్లై కంపెనీ అనమాట. మనకి టూ ఇయర్స్ వారంటీ కూడా ఇచ్చాడు. ఇది టూ లీటర్స్ అండి వెయిట్ కెపాసిటీ వచ్చేసి. ఇంకా యూజ్ చేయలేదు, ఎలా ఉంటుందో అని రివ్యూ ఇవ్వడానికి. ఇంకా జస్ట్ టూ డేస్ అయింది వచ్చి. సో ఇక్కడైతే స్పీకర్ చూపిస్తున్నాను కదా, చాలా చాలా బాగుందండి స్పీకరు, మంచిగా సౌండ్ వస్తుంది. ఇంకా ఇక్కడైతే ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇలా ఇచ్చాడనమాట. సూపర్గా ఉంది అసలు. మ్యూజిక్ పెట్టుకొని కిచెన్లో హ్యాపీగా నేను వర్క్ చేసుకుంటున్నాను, బాగా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట నేను దీన్ని దీంతో అయితే. ఇంకా grainder ఎందుకు తీసుకున్నాను సడన్గా అంటే ఎప్పటి నుండో తీసుకోవాలనుకుంటున్నానండి, కానీ ఇప్పటికి కుదిరిందనమాట. నాకు నార్మల్గా మిక్సీలో వేసే పప్పుతో దోశలు వేయడం అంతగా ఇష్టం ఉండదు. గ్రైండర్లో వేసే దోశలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారో లేదో. నాకు చాలా ఇష్టం. మా ఇంట్లో అందరూ దోశ ఫ్యాన్స్ అనమాట. ఇంకా కొనుక్కోవాలి తీసుకోవాలని చెప్పి వెయిట్ చేశాను. అయితే బయట కూడా వెళ్ళి చూసామండి, కానీ అంతగా ఏం నచ్చలేదు నాకు. సో ఈ కలర్ నాకు బాగా నచ్చింది, వైట్ అంటే నాకు చాలా ఇష్టం. సో అందుకని వైట్ కనబడంగానే ఇంక నేను అసలు వెంటనే తీసేసుకున్నాను అనమాట. బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది, బాగా ఇచ్చారు. అంత రాళ్ళు కానీ అంత బాగుంది, ఏం డ్యామేజ్ ఏం రాలేదు నాకు. మా ఇంట్లో ఒక కొత్త వస్తువు వచ్చిందనమాట. సో ఇంక దాన్ని వాడడం స్టార్ట్ చేయాలి. ఇంక పై ఇంకా దోశలు పండగ అనమాట మాకు.
ఇప్పుడైతే ఒక రెసిపీ చేద్దాం అనుకుంటున్నాను, కారం బూందీ చేద్దాం అనుకుంటున్నానండి. డాడీ ఉన్నారు కదా, డాడీ కొంచెం హాట్ తింటారనమాట కారంగా. సో నాకు ఈజీగా అయిపోయేది ఏంటని ఆలోచిస్తే కారం బూందీ గుర్తొచ్చింది. సరే అని చెప్పేసి ఇంక స్టార్ట్ చేసేసాను. ఒక రెండు కప్పులు పిండి అయితే జల్లించి పెట్టేసుకున్నాను ముందుగానే. ఇంకా అందులో ఒక టూ స్పూన్స్ బియ్య పిండి అయితే యాడ్ చేసుకున్నాను. మనం ఇందులో సాల్ట్ ఏం యాడ్ చేయకూడదండి, వంట సోడా కూడా యాడ్ చేయకూడదు. జస్ట్ శనగపిండి, బియ్యం పిండి ఒక టూ స్పూన్స్ వేసుకొని వాటర్ యాడ్ చేసి కొంచెం పల్చగా కలిపేసుకోవాలన్నమాట. మరీ పల్చగా ఉండకూడదు, అలా తిక్కగా కూడా ఉండకూడదు. చూపిస్తాను కదండి, ఇలా ఉండాలి కరెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఆయిల్ వచ్చేసి బాగా కాగాలండి, లేకపోతే మనకి క్రిస్పీగా రాదు బూందీ. లడ్డూ కంటారా మనకి ఎలాగైనా సాఫ్ట్ కావాలి కాబట్టి, కానీ కారం బూందీ అలా కాదు కాబట్టి మనం ఆయిల్ కొంచెం ఎక్కువసేపు మరిగించుకున్న తర్వాత మనం వేయాలి. ఇలా చూసారా, బూందీ క్రిస్పీగా అయిన తర్వాత మనం నూనెలో నుండి తీసుకోవాలన్నమాట. మనం తీసేటప్పుడు మనకు సౌండ్ వస్తుందండి, చక్కగా గల్ గల్ అంటాయి కదా, అప్పుడు మనకి ప్రిపేర్ అయిపోయినట్టే. సో నెక్స్ట్ అది వేసేటప్పుడు కూడా కొంచెం ఆయిల్ కాగిన తర్వాత వేస్తే మనకి బూందీ అనేది సాఫ్ట్గా రాకుండా చాలా క్రిస్పీగా వస్తుందన్నమాట. మనం ఇలానే పిల్లలకి సాల్ట్ కూడా యాడ్ చేసి పెట్టేసేయచ్చు. మనకి ఏంటంటే ఇంకా స్వీట్ షాప్ స్టైల్లో కావాలనుకుంటే మనం కారం, ఉప్పు అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా బూందీ అంతా అయిపోయిన తర్వాత మనం ఒక కప్పు పల్లీలు అయితే ఆయిల్లో వేయించుకుందాం, మన ఇష్టం. ఇంక ఇందులో మనం కార్న్ఫ్లెక్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, మన ఓన్ మిక్సర్ అనమాట, మనం ఎలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే పల్లీలు కూడా వేయించి పక్కన పెట్టేసి ఇంక ఇందులోని కరివేపాకు కూడా వేయించి వేసేసుకోవాలి. చాలా ఈజీ అండి, కాకపోతే బూందీ వేయడమే కొంచెం పర్ఫెక్ట్గా రావాలి. మీకు చూపిస్తున్నాను చూసారా, చాలా క్రిస్పీగా వస్తాయి ఇలాగా ఎక్కువసేపు, అంటే ఆయిల్ బాగా కాగిన తర్వాత వేస్తే. ఇప్పుడు ఏంటంటే అందులోనే మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇంకా కారం నేను కొంచెం యాడ్ చేశాను, అంటే మరి పిల్లలు తిన్నా ఏడుస్తారు కదా కారం ఎక్కువ ఉంటే, సో కొంచెం అయితే వేసుకుంటున్నాను. ఇంకా వచ్చేసి మనం ధనియా పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, ఇవన్నీ వేసేసి బాగా కలిపేసుకొని చల్లారాక మనం డబ్బాకేసి పెట్టేసుకుంటే మనకి ఒక స్నాక్ రెడీ అనమాట.
మా డాడీ ఏంటంటే ఎక్కువ పల్లీలు ఇష్టంగా తింటారు, హాట్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారనమాట. సో నాకు ఇది ఇది గుర్తొచ్చింది సడన్గా, సరే చేస్తే బాగుంటుంది అనిపించింది. ఇంకా అవి చల్లారేలోపు నేను సింక్లో పడిన సామాన్ క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎప్పుడప్పుడు క్లీన్ చేయకపోతే ఒకటేసారి ఎక్కువగా నేను క్లీన్ చేయలేనండి. సో అందుకని అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ చల్లారిపోయినాయండి, ఇంకా డబ్బాకైతే వేసి పెట్టేసుకుంటున్నాను. సో మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని. వేడిగా ఉండేటప్పుడు అస్సలు బాక్స్లో వేసి మూత పెట్టకూడదండి, అవన్నీ మెత్తగా అయిపోతాయి అన్నమాట. కొంచెం చల్లారాలన్నమాట. బాగా చల్లారిన తర్వాతే మనం బాక్స్లో వేసుకోవాలి. అప్పుడే మనకి ఒక వన్ వీక్ పాటు ఫ్రెష్గా ఉంటుంది బూందీ. వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.